ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్ భగవద్గీత రెండవ అధ్యాయం యాభై ఐదవ శ్లోకం. అర్జునుడి యొక్క ప్రశ్నలకి భగవంతుడు సమాధానం చెబుతూ ఉన్నాడు. పూర్వ శ్లోకంలో, పూర్వ ప్రవచనంలో చూసాము. స్థితప్రజ్ఞుడు అని ఎవరిని అంటారు అనేటటువంటి మొదటి ప్రశ్నకి భగవంతుడు సమాధానం చెబుతూ ఉన్నాడు. దాన్ని ఇంకా వివరంగా చూద్దాం. శ్రీ భగవానువాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. స్థితప్రజ్ఞ తదా స్థితప్రజ్ఞః ఉచ్యతే. అప్పుడు స్థితప్రజ్ఞుడు అని అంటున్నారు. ఎప్పుడు స్థితప్రజ్ఞుడు అని అంటున్నారు? యదా ఎప్పుడైతే సర్వాన్ కామాన్ మనో మనోగతాన్ సర్వాన్ కామాన్ ప్రజహాతి, ఎప్పుడైతే మన మనస్సులో ఉన్నటువంటి సర్వ కోరికల్ని మనం వదిలిపెట్టినప్పుడు, అంతేనా మరి అని అంటే లేదు. ఆత్మని ఏవ ఆత్మనా తుష్టః, సంతృప్తి అనేటువంటిది ఎక్కడ పొందాలి అని అంటే ఆత్మ యందు మాత్రమే సంతృప్తి అనేటువంటిది పొందాలి. ఓ పార్థ, ఇటువంటి వారిని స్థితప్రజ్ఞుడు అని అంటున్నారు. దీనిని ఉపనిషత్తు దృష్ట్యా ఏ రకంగా అర్థం చేసుకోవాలి అనేటటువంటి వివరణని చూద్దాం. ఆత్మని ఏవ ఆత్మనా తుష్టః అని అన్నారు. మనము తృప్తి అనేటటువంటిది దేని యందు పొందాలి అని అంటే ఆత్మ యందు మాత్రమే పొందగలగాలి. ఎప్పుడు ఆత్మ యందు మాత్రమే పొందగలుగుతాము అని అంటే మనలో కోరికలు అనేటటువంటివి తగ్గించుకోగలగాలి. కోరికలు అనేటటువంటివి తగ్గించుకుంటూ వచ్చే కొద్దీ ఏమవుతుంది అని అంటే మనము ప్రతి ఒక్కరూ కోరుకునేది ఏంటి? సుఖాన్ని కోరుకుంటూ ఉన్నాము. ఇప్పుడు సుఖం అనేటటువంటిది విషయాల యందు లేదు అని అర్థం చేసుకున్న తరువాత వాటి యందు అనిత్యత్వం అనేటువంటిది ఉంది, అవి కేవలం దృశ్యం మాత్రమే కాబట్టి వాటి యందు ఎటువంటి ప్రయోజనం లేదు అని మనం అర్థం చేసుకున్న తరువాత వాటి యందు వైరాగ్యం అనేటటువంటిది లభించిన తరువాత ఇంకా మన దృష్టి అనేటువంటిది అటువైపు వెళ్తుందా?
లేదు.
వెళ్ళడం లేదు. కాబట్టి మ ఆ కోరికలు ఏవైతే ఉన్నాయో కోరికల్ని తగ్గించుకుంటూ రాగలగాలి. కానీ ఏ రకంగా తగ్గిస్తాము అనంటే అందులో ఉన్నటువంటి దోషాలను పదే పదే చూడాలి. ఇది ఒక రకమైనటువంటి ఆలోచన. ఇంకొకటి ఏంటి అనంటే ఉపనిషత్తులో ఏం చెబుతున్నారు అనంటే మనస్సే ముక్తికి కారణం, మనస్సే బంధానికి కారణం. ఏ ఉపనిషత్తు ఎవరైనా చెప్పగలుగుతారా? అమృత బిందు ఉపనిషత్. అమృత బిందు ఉపనిషత్తులో ఏం చెబుతున్నారంటే బంధానికి కా బంధానికి కారణం ఏంటి అనంటే మనస్సు, ముక్తికి గల కారణం ఏంటి అనంటే మనస్సు. బంధానికి గల కారణం మనస్సు ఏ రకంగా అవుతుంది అనంటే మనస్సులో శుద్ధి అనేటటువంటిది లేనప్పుడు మనస్సు అనేటటువంటిది దుఃఖంగా ఉంటుంది. కాబట్టి మ- మనం ఏం చేయాలి, మన ప్రయత్నం ఏంటి అని అంటే ఆ మనస్సుని శుద్ధపరచాలి. చూడండి, మనం ఏం చేస్తున్నాము అనంటే సహజంగా ఏం జరుగుతూ ఉంటుంది అనంటే శ్రవణం చేస్తూ ఉన్నాము, వేదాంత శ్రవణం చేస్తూ ఉన్నాము. కానీ వేదాంత శ్రవణంలో మనము వింటున్నదంతా కూడాను స్పష్టంగా వినగలుగుతున్నామా, స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతున్నామా, స్పష్టంగా గ్రహించగలుగుతున్నామా అంటే గ్రహించలేకపోతూ ఉన్నాము. కారణం ఏంటి అనంటే చిత్త అశుద్ధి. మనస్సు అనేటటువంటిది అశుద్ధిగా ఉంది. అశుద్ధిగా ఉన్న మనస్సుతో మనము జ్ఞానాన్ని తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉన్నాము. తెలుసుకోగలుగుతామా?
లేదు.
తెలుసుకోలేము.
తెలుసుకోలేము. కాబట్టి మొదటి ప్రయత్నం ఏంటి అనంటే కామనలు ఏవే ఈ చిత్త అశుద్ధికి గల కారణం ఏంటి అనంటే కోరికలు. చిత్త అశుద్ధికి కారణమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మొదటగా తొలగించాలి. కోరికలన్నింటినీ కూడా తొలగించినప్పుడు ఏమవుతుంది?
చిత్తశుద్ధి ఏర్పడుతుంది.
శుద్ధి.
చిత్తశుద్ధి ఏర్పడుతుంది. చిత్తశుద్ధి ఏర్పడినప్పుడు ఈ చిత్తం ఏదైతే ఉందో దీనిని మిథ్యా అని అన్నప్పుడు ఈ ఈ మనస్సు అనేటటువంటిది అంగీకరిస్తుంది. అశుద్ధితో ఉన్న మనస్సుని మనం మిథ్యా అని అనడానికి అవకాశం ఉంటుందా?
లేదు.
మనము ధ్యానానికి కూర్చున్నామని అనుకోండి. ఇప్పుడు నేను ఏం ప్రయత్నం చేస్తున్నానంటే నా మనస్సులో ఆలోచనలు ఎలా ఉన్నాయి అని అంటే బిజీ ట్రాఫిక్ లో అసలు ఎటు వైపు వెళ్ళడానికి కూడా అవకాశం లేనంత ట్రాఫిక్ లో ఇరుక్కుపోయి ఉన్నట్లుగా నా మనస్సు అనేటటువంటిది ఆలోచన ప్రవాహంలో ఇరుక్కుపోయి ఉంది.
అటు వెళ్ళడానికి లేదు, ఇటు వెళ్ళడానికి లేదు, ఎటు వెళ్ళడానికి లేదు అన్నట్లుగా చాలా భయంకరంగా ఉంది. ఇప్పుడు నేను ఈ మనసు మిథ్య అని అంటే అంగీకరిస్తుందా ఆ మనస్సు?
లేదు.
లేదమ్మా.
ఎప్పుడు ఆ మనస్సు అంగీకరిస్తుంది?
ప్రశాంతంగా ఉన్నప్పుడు.
ఎప్పుడైతే మనస్సులో శుద్ధి, పూర్తి శుద్ధి అనేటువంటిది ఏర్పడుతుందో అప్పుడు మాత్రమే మనస్సు ఇదంతా కూడా మిథ్య, మనస్సు కూడా మిథ్య అని అన్నప్పుడు అంగీకరిస్తుంది. కాబట్టి జ్ఞానం లభించాలి అని అంటే ఏంటి? స్థితప్రజ్ఞ అంటే ఏంటి? జ్ఞాననిష్ట. జ్ఞాననిష్ట కలగాలి అనంటే ఏం కలగాలి? చిత్తం అనేటటువంటిది శుద్ధిగా ఉండాలి. కాబట్టి కోరికలన్నింటినీ కూడా త్యజించగలగాలి. కోరికలన్నింటినీ త్యజించినప్పుడు మాత్రమే మన మనస్సు అనేటటువంటిది కామ్గా ఉండగలుగుతుంది. అప్పుడు మాత్రమే ఇది మిథ్య అని మనం చెప్పగలుగుతాము. ఇది ఒక ఆలోచన. ఇంకొక ఆలోచన ఏంటంటే, గీతాలోనే భగవంతుడు ఏం చెబుతు గీతాలోనే ఏం చెబుతున్నారు అని అంటే, సర్వే కామాః హృది శ్రితాః ఏ ప్రముచ్యంతే. కామాల కోరికలు అనేటువంటివి పూర్తిగా తొలగిపోయినటువంటి వారి దగ్గరికి, అంటే ఎవరైతే ఎవరిలో అయితే పూర్తి వైరాగ్యం అనేటటువంటిది ఉండి నేను బ్రహ్మ అని అంటున్నారో వాళ్ళ దగ్గరికి కోరికలు అనేటటువంటివి రావడం లేదు. కోరికలు అక్కడి నుంచి అక్కడే ఆగిపోతూ ఉన్నాయి. కోరికలు రావడానికి కూడా అవకాశం లేదు. ఎవరిలో అయితే వైరాగ్యం, తీవ్ర వైరాగ్యం అనేటటువంటిది ఉండి నేను బ్రహ్మ అనేటటువంటి జ్ఞానం ఉందో. కాబట్టి ఈ జ్ఞానం లభించాలి అనంటే మొదట కోరికలను వదిలిపెట్టాలి. ఆ తర్వాత కోరికలు కూడా రావాలి అన్నా, మనం కావాలి అన్నా కూడా కోరికలు అనేటువంటివి రావు ఇంకా. అలాగే అహంకారానికి అలాగే ఆత్మకి, అహంకారానికి ఆత్మకి మధ్య సంబంధం. ఈ సంబంధమే ఏంటి అనంటే గ్రంథి అంటున్నారు, ముడి. దేన్నైనా మనము టైట్ గా ముడి వేసాము అనుకోండి, విప్పడానికి వస్తుందా? అది
లేదు.
చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కోసారి ఏం చేస్తారు, కట్ చేసేస్తారు అది తీయడానికి రాకపోతే. ఇక్కడ కూడా ఆత్మకి అహంకారానికి ఈ రెండింటికి మధ్య ఈ ముడి ఏదైతే ఉందో ఇది ఎట్లా ఉంది అంటే చాలా స్ట్రాంగ్ గా ఉంది.
ఈ రెండింటిని కూడాను ఎవరైతే ఛేదించగలుగుతారో, అంటే ఈ ముడిని ఎవరైతే తొలగించగలుగుతారో, ముడిని తొలగించడము అంటే ఏంటి? ముడిని విప్పివేయడం అంటే ఏంటి? రెండింటి మధ్య
విడుదల.
ఆ ఏ రకంగా విడుదల చేయడము?
బంధాన్ని విడుదల చే
ఏ రకంగా?
చిత్తశుద్ధితోనే అమ్మా.
హ్మ్.
అహంకారం మిథ్యా అని అర్థం చేసుకోవడం. నేను సత్యం, నేను మాత్రమే సత్యం, అహంకారం మిథ్యా అని అర్థం చేసుకోవడం ద్వారా ఈ రెండింటి మధ్య ఉన్న బంధం ఏదైతే ఉందో, ముడి ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయాః క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరావరే. ఈ అహంకారం మిథ్యా అని అర్థం చేసుకున్నప్పుడు ఇంకా అక్కడ ఏమీ కూడా లేదు, ఉన్నది ఆత్మ మాత్రమే, అది నేనై ఉన్నాను, నాకంటే వేరుగా ఇంకొకటి ఏది కూడా లేదు అని ఈ వివేకం ఎవరు చేయగలుగుతారు అంటే స్థితప్రజ్ఞుడు మాత్రమే చేయగలుగుతాడు. లేదా ఈ వివేకం చేసేటటువంటి వారిని స్థితప్రజ్ఞుడు అని అంటారు. చూడండి, నాకు అర్థం కావడం లేదు అని నేను అన్నాను అనుకోండి, అప్పుడు నేను ఆ బుద్ధిని నేనుగా భావిస్తూ ఉన్నాను, అవునా?
అవును.
అవును.
బుద్ధిని నేనుగా భావిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆ ఆలోచనని తొలగించాలి అంటే ఏంటి? అర్థం కావడం అనేటువంటిది ఎవరికి? బుద్ధికి. బుద్ధి అనేటువంటిది సత్యమా మిథ్యానా?
మిథ్య.
బుద్ధి అనేటువంటిది మిథ్య.
మిథ్య.
అన్ని మిథ్య అయినప్పుడు అక్కడ ఉన్నటువంటిది చైతన్యం మాత్రమే. ఆ చైతన్యమే నేను, ఆ చైతన్యమే ఆనంద స్వరూపము.
చైతన్యమ.
ఈ రకంగా ఎవరైతే అర్థం చేసుకోగలుగుతారో వారినే స్థితప్రజ్ఞులు అని అంటున్నారు. ఇంకా కొన్ని ఆ ఐడియాస్, ఇంకా కొన్ని ఆలోచన విధానాలు స్థితప్రజ్ఞుడికి సంబంధించినటువంటివి తరువాత క్లాస్ లో చూద్దాం. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.